మరొక వార్త చూద్దాం. కాళ్ళు మొక్కుతా పత్తి కొనండి సారు అని చెప్పేసి ఒక ఇక్కడ చూడండి ఒకసారి. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే సరే, నా మాట అందరికీ రీచ్ కాకపోవచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు, కానీ చూసిన ప్రతి ఒక్కరు మాత్రం ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులని ఆదుకునేటటువంటి అవకాశం ఉన్నదా? రైతుల పరిస్థితి పట్టించుకునేటటువంటి నాయకుడు ఉన్నాడా లేడా? ఒకటే మాట క్లియర్ స్టేట్మెంట్ ఇవ్వండి. అసలు రైతులని మేము పట్టించుకోము అని అంటారా? లేకపోతే రైతులని మేము ఎట్లా చూసుకుంటాం, మేము రైతులు అంటే ఈ దేశానికి అందరికీ ఎరిగే రైతులు ఈ దేశానికి అన్నం పెడతారని. కానీ అంతకుముందుకు డైలాగులు మీరు ప్రభుత్వంలో రాకముందుకు మీరు వేసిన డైలాగులు ఒక సినిమా తీస్తే ఆ సినిమా ఈ పాటికి ఎప్పుడో హిట్టు కొట్టి ఇలా ఆ సినిమా మళ్ళీ ఊరు ఊర్లలో ఆడిచ్చే అవకాశం ఉంటుండే. కానీ ఆ పరిస్థితి కొంత అనుకూలంగా లేకపోవడం వల్ల అట్లా వదిలేసిరు అంతే తెలంగాణ రాష్ట్ర ప్రజలు. అంత బాగుంటుంది మీ సినిమా, ఒక్కొక్క మాట ఒక్కొక్క పథకం మీరు నోట్ల నుంచి వచ్చిన మాట మళ్ళా మీ నోట్ల నుంచి ఇలా ఆయాల ఆ మాట ఇవాళ ఈ మాట, ఆ మాటకి ఈ మాటకు పొంతన లేదు అసలే. ఒక్కసారి చూడురి. కొనుగోలు కేంద్రం వద్ద రైతుల ఆవేదన. 90 క్వింటాళ్ల పత్తితో CCI సెంటర్కు 3 రోజులుగా అక్కడే పడిగాపులు, 30 క్వింటాళ్లే కొన్న సిబ్బంది. మరి ఈ విషయం చెప్పాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పత్తులు కూడా వండియకూడదని చెప్పురి, ఎవరు వండియరు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలారా, ఓ రైతులారా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మీకు ఒక మాట చెప్తున్నది ఏంటంటే, మీరు ఇప్పటి నుంచి వెళ్ళి ఒడ్లు వండియకూరి, రైతులు పత్తి వండియకూరి అని చెప్పి చెప్పురి. వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. స్టేట్మెంట్లు ఇయ్యరు, విషయాన్ని క్లారిటీగా చెప్పరు. జనాలని ఎందుకు ఇంకా ఇట్లా ఆగం చేసే పరిస్థితులు ఉన్నారు? ఇంకా సరిపోలే. రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి మా బతుకులు అసలే బాగలేవు, మేము అసలు సావాలనా బతకాలనా అని చెప్పేసే కాడికి వచ్చింది రైతుల పరిస్థితి. ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి. పెట్రోల్ పోసుకొని నడి రోజు మీద మేము నిన్న ఒక వీడియో మీరు చూసిరో చూడలేదో, చాలామంది చాలా వైరల్ అవుతుంది. ఒక రైతు పత్తి కొంటలేరని చెప్పేసి ఆ కొనని పత్తిని నేనేం చేసుకోనని చెప్పేసి ఇక కూలీలను కూడా రైతులు వస్తలేరని చెప్పేసి పోయి తలగబెట్టిండు. మొత్తం ఒక 10 ఎకరాల మొత్తం తలగబెట్టిండు. ఇంత దిక్కుమాలిన ప్రభుత్వమా అంటేనేమో ఇట్ట అంటారు. మరి ప్రభుత్వాన్ని అడగకపోతే ఎవరిని అడుగుతారు? ఆ అంచోనికే చెప్తున్నా, ప్రభుత్వాన్ని అడగకపోతే ఎవరిని అడుగుతారు? మరి అడగాల్సిందే ప్రభుత్వాన్ని కదా, ప్రభుత్వ నాయకులను కదా అడగాల్సింది. మరి వాళ్ళని అడగకపోతే ఎవరిని అంటారు? ఏమనంటే ఊరికే ప్రభుత్వం మీద ప్రభుత్వం మీద. మరి ప్రభుత్వం మీద అనకపోతే ప్రతిపక్షంలో మీద అంటారా? తంతరు పట్టుకుని ప్రతిపక్షంలో అంటే.
బాంచనన్న కరగని అధికారులు చివరికి గత్యంతరం లేక నిరసన, పోలీసులు సముదాయింపుతో విరమణ. జడ్చర్ల పట్టణ కేంద్రంలో ఘటన. ఇక బాంచనన్న అని ఎందుకు అన్న, రైతన్నలు మిమ్ముల మొక్కలు వచ్చి ఒక్కొక్కడు మిమ్ములకు దండం పెట్టి మీ దగ్గర కొనాలి. అయ్యా రైతు కదా నువ్వు, నీకు దండం పెడుతున్నావు నమస్తే అని చెప్పి నిన్ను గుసబెట్టి నీకు ఛాయ పెట్టి ఒక నీళ్ళ బాటిల్ ఇచ్చి ఛాయ పెట్టి నీ కాడ కుసబెట్టి కుడిసిలో కుసబెట్టి నీ దగ్గర నుంచి కొనుక్కోపోవాలి. ఆ దాకా తీసుకురండి రైతులని. అట్లాంటి పరిస్థితి వచ్చే అవకాశం వస్తే ఎప్పుడో మారుతుంది మొత్తం రాష్ట్రం దేశం మొత్తం కూడా. ఇంత గొప్పగా ఉంటుందా అని చెప్పి అట్లాంటి పరిస్థితి ఉందా? రైతు అంటే లెక్కలేడు, కానీ అన్ని దొంగ మాటలు చెప్తారు ఈ నాయకులు. రైతు అంటే ఎవ్వరికి లెక్కలేదు, మాటలు మాత్రం కొండలు గుట్టలు కొండలు ఎక్కుతాయి. అట్లాంటి మాటలు మాట్లాడి జనాలను మోసం చేసే పరిస్థితి మీది. ఆరుగాలం శ్రమించి పండించిన పత్తి పంటను తమే శాతం ఎక్కువగా ఉందని అధికారులు కొనేందుకు నిరాకరించడంతో ఏమి చేయాలో తెలియని ఓ రైతు అధికారుల కాళ్ళు మొక్కి మరీ కొనండి సారు అని వేడుకున్న హృదయ విదారక ఘటన జడ్చర్ల పట్టణ కేంద్రంలో జరిగింది. రాష్ట్రంలో పత్తి రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో CCI cotton corporation of India కొనుగోలు కేంద్రాల వద్ద వాళ్ళు పడుతున్న బాధలు ఎలాంటివో వారితో అధికారుల వ్యవహార శైలి ఎలా ఉందో తెలియజెప్పే ఘటన ఇది. వివరాల్లోకి వెళ్తే గద్వాల జిల్లా అలంపూర్కు చెందిన రైతులు జడ్చర్ల పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన పరిస్థితి అంట ఇది. ఈయనే కాదు, ఏడనైనా ఉంది, నేను చూపిస్తా వారి. ఆ నల్గొండ జిల్లాకు పోతే ఆ నల్గొండ జిల్లా కావచ్చు, అటు ఆ మునుగోడు ప్రాంతం కావచ్చు, ఇటు వస్తే ఇది ఏది మన హైదరాబాద్ రంగారెడ్డి అటు పోతే ఆ ఇబ్రాహీంపట్నం అటు పోయి ఒకసారి చూడండి మీరు. ఆ పత్తి కొనే ఏదైతే కేంద్రాలు ఉంటాయో ఈ నుంచి ఆడదాకా లైన్ పడి ఉంటే ఒక్కొక్క 4-5 రోజులు ఉంటారు ఆడ పోయి. మళ్ళీ అలా కొనేది ఎంత, అలా సగం కొంటారు. ఇది చక్కెర రాదంటాడు, పుచ్చు పత్తి అంటాడు. లాస్ట్కి వచ్చేవరకు నేను అదే చెప్తున్నా కదా, క్లియర్ స్టేట్మెంట్. ఊరికి ఇక రైతులతో పంచాయి మీకు ఉండదు, మీరు వండియకండి, ఈ కొనరు, ఈ పోతలేవు, బయట నడస్తలేవు అని చెప్పుర్రి. అంటారుగా ఓడు అప్పులు ఇస్తలేడు, ఓడు డేక్తలేడు, బయట లెక్క పెడతలేరు అని. ఇప్పుడు కూడా అదే మాట చెప్తే అయిపోతుంది క్లియర్గా రైతులకి. రైతులు ఎవ్వరు ధాన్యం పండించకండి, వరి ధాన్యం వేయకండి, రైతులు ఎవ్వరు పత్తి పండించకండి అని చెప్పి క్లియర్గా స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళ పనులు చేసుకుంటారు కదా. వాళ్ళు తినడానికి పెట్టుకుంటారు, వాళ్ళు తినడానికి వాళ్ళు పెట్టుకుంటారు. అప్పుడు ఎందుకు వాళ్ళు బయట మళ్ళా బయట మొత్తం దేశానికి ఎందుకు అందియాలని వాళ్ళు ఎందుకు అనుకుంటారు, రాష్ట్రానికి దేశానికి అందియాలని ఈ స్టేట్మెంట్ ఇయ్యరు. ఎందుకంటే జనాలను ఎంతసేపు ఉన్నా సరే కానీ వాళ్ళని కోపం వచ్చి వాళ్ళకి ఏస్ట్ వచ్చి మొత్తం వాళ్ళు దీనాయ స్థితిలోకి వచ్చేటటువంటి చేసే అవకాశం మీ దగ్గర ఉంటుంది. మొత్తం మీరు చేసే పనులు అన్ని కుట్రలు మొత్తం గియ్యే ఉంటాయి. ఇక ఎవరైనా సరే గిట్లనే ఉంటాయి, ఇలా పనులే గిట్లుంటాయి. ఎప్పుడైనా ప్రభుత్వాలు ప్రజల బాగోగులు కోరుకుంటే గిట్ల ఎందుకైతే ఈ కాళ్ళు మొక్కే పరిస్థితి ఏంది ఆయనకి?
కాళ్ళు మొక్కి బాంచననాలనా మిమ్మల్ని అధికారులను? ఏం మీకు తెలియదా? మరి మీరు ఎందుకు ప్రభుత్వానికి పైకి ఎందుకు పంపిస్తలేరు ఆఫీసర్లు? మీరు పంపించాలి కదా. కాళ్ళు మొక్కి దండం పెడతా సార్ అంటున్నారు అని చెప్పేసి మీరు పైకి పంపించాలి కదా. ఇట్లా ఉంది గ్రామాలలో పరిస్థితి ఇట్లా ఉన్నది అని చెప్పి మీరు ఎందుకు చెప్పరు? మండల కేంద్రాల్లో పరిస్థితి ఇట్లా ఉన్నదని వీళ్ళు చెప్పరు, వాళ్ళు చెయ్యరు. సో మరి రైతులు దీని మీద 100% స్పందించాలి. సో మరి ఇగో ఆఖరికి మా పత్తి కొనురు అని చెప్పేసి కాళ్ళు మొక్కే కాడికి వచ్చింది పరిస్థితి, చూసుకోండి ఒకసారి. సో రైతులు తప్పకుండా ఈ వీడియో చూసి స్పందించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.